నమస్కారం ఎల్లరికి నమస్కారా శివన్న థ్యాంక్స్ లాడ్ ఫర్ బీయింగ్ హియర్ బ్లెసింగ్స్ విషింగ్ లక్ టైమ్ కన్స్టెంట్ ఉంది చాలా మాట్లాడాలనుకున్నాను ట్రైలర్ చూసిన తర్వాత దెమ్మ తిరిగింది సో ఈ ఎక్స్పీరియన్స్ నాకు బోయపాటి గారితోటి సరైన సినిమా పనిచేసాను దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ సినిమాలో అవకాశం ఇచ్చారు చాలా థ్యాంక్స్ సార్ మెటిక్యులర్స్ ప్లానర్ ఏమనుకున్నారో షూట్ చేస్తారు హీ లవ్ సినిమా సో మచ్ అండ్ వీళ్ళ కాంబినేషన్ బాలయ్య గారు అండ్ బోయపాటి గారు సింహ లెజెండ్ అఖండ ఇప్పుడు అఖండ తాండవం మన తమ్మన్ ఈరోజు రాలేదు అక్కడ రికార్డింగ్ థియేటర్లో తాండవం ఉంటాడు నాకు తెలిసి వీళ్ళ ఎలివేషన్ ఎలా ఉంటుందంటే సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు నేల టికెట్లో కూర్చున్న వాళ్ళు ఇంటర్వ్యూల్ అయ్యేసరికి బాల్కనీలో కూర్చుంటారు అలా ఉంటుంది ఎలివేషను మన తమ్మన్ మళ్ళీ తగ్గేదే లేదు అక్కడి నుంచి సినిమా అయ్యేసరికి బాక్స్లో కూర్చోబెడతాడు సో డిసెంబర్ 5 అందరూ థియేటర్ లో తాండవం వచ్చేసేయండి లవ్ యు అండ్ థాంక్స్ లార్డ్ వాజ్ लवली వర్కింగ్ విత్ ఆల్ ఆఫ్ యు టైం తక్కువగా సో ఆఫ్ సో లవ్ మన ఆదిపిని గారు ఎవరు తెలుసా